నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము నాలుగు గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి ఫస్ట్ నుంచి మార్చి పదకొండవ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి పదకొండవ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ రెండో తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ రెండో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ సెకండ్ నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ ముప్పై ఒకటో తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి మనకి డిసెంబర్ పదమూడవ తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ పదమూడవ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగ వక్రిగతిలో ఉంటారన్నమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ కనుక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో మూడు రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, ఆ కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ వా ఎలిమెంట్స్ లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు ఆ, సకల చరాచరాల పైన జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో కనుక ఒక వంద సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ ని కనుక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్ లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. ఆ, అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకి వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మేజర్ గ్రహగతులని గనక చూసుకున్నట్లయితే లగ్నంలో కేతు సంచారము, సప్తమంలో రాహు సంచారము, అష్టమంలో శని, లాభంలో గురువు జూన్ రెండో తారీఖు వరకు, తర్వాత కర్కాటక రాశి అంటే వ్యయస్థానంలో గురు సంచారము అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు, ముప్పై ఒకటో తారీఖు తర్వాత సింహరాశిలోకే గురు సంచారం, అంటే గురు కేతువులు కలిసి సింహరాశిలో సంచారం. అండ్ మనకి మేజర్ ఫోర్ గ్రహణాలు ఉన్నాయని చెప్పేసి అనుకున్నాం కదా. సో సింహరాశి వాళ్ళకి ఇండియాలో గ్రహణం కనిపించినా కనిపించకపోయినా మీకు మాత్రము ఖచ్చితంగా మీరు కొన్ని పరిహారాలు చేసుకోవాలి, అది ఎండింగ్లో చెప్తాను. బట్ ఈ ప్రజెంట్ గ్రహస్థితిని గనక మనం చూసుకున్నట్లయితే ఈ అష్టమ స్థానంలో ఉన్న శని దశమ స్థానం పైన దృష్టి పడుతుంది కాబట్టి ఇది వరకు కెరియర్లో స్టక్ అయిపోయి ఉన్న వాళ్ళు, కెరియర్లో మూవ్మెంట్ లేదు అనుకునే వాళ్ళు, ప్రమోషన్స్ ఆగిపోయినాయి అనుకునే వాళ్ళకి ఈ శని వల్ల మీకు కొద్దిపాటిగా మూవ్మెంట్ కనిపించడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. అంటే మీకు కెరియర్లో కొత్త ఆపర్చునిటీస్ రావడము, ఎక్కడైనా ఫోర్స్గా మీరు రిజిగ్నేషన్ చేసి ఉన్నట్లయితే కనుక మళ్ళీ తొందరగా మీకు ఒక జాబ్ రావడము, వర్క్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండకపోవడము, వర్క్లో రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉండడం, అంటే మీ యొక్క పొటెన్షియల్ని చూసి మీరు ఇదివరకు ఏదైతే సబ్జెక్ట్ పైన అవగాహన ఉండిందో దానికి రిలేటెడ్గా మీకు ఆపర్చునిటీస్ రావడము, మంచి రికగ్నిషన్ రావడము, మీకు మేనేజర్స్ కూడా సపోర్ట్ చేయడము, మీ ఇంట్యూషన్ ఎక్కువ పనిచేయడం. అంటే ఎందుకంటే సింహరాశిలోనే కేతు సంచారం కాబట్టి మీ ఓవరాల్ పర్సనాలిటీలో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడము, కొన్నిసార్లు ఏంటంటే మీ ఈగోని ఛాలెంజ్ చేసేలాంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఎందువల్ల అంటే కేతు బేసికల్గా ఏంటంటే మనము అహంకారపూరితమైన బిహేవియర్తో ఉంటే గనక కేతు మనల్ని తొక్కేస్తూ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఈగోని కాసేపు మనం పక్కన పెట్టేస్తే ఈ కేతు ట్రాన్సిట్ కూడా మీకు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఆస్కారం కనిపిస్తుంది. ఎవరికైనా సరే జన్మ నక్షత్రం పూర్వ ఫాల్గునే అయి ఉంటే గనక మీకు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కేతు వల్ల వస్తాయి. కానీ దాని తర్వాత మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. అండ్ మఖా నక్షత్రం సింహరాశి వాళ్ళది ఎవరిదైనా అయితే కనుక ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ నుంచి కూడా మీకు ఇయర్ ఎండింగ్ వరకు కూడా మఖా నక్షత్రంలోనే ఉంటుంది కాబట్టి అక్కడ మీకు కొద్దిపాటిగా మానసిక ఒత్తిడి అనేది కనిపించే ఆస్కారం ఉంది. సడన్ గా మీరు సొసైటీ నుంచి ఐసోలేట్ అయిపోవడము, ఈ పాటికే చాలా మటుకు సింహరాశి వాళ్ళకి ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ ఈ నార్మల్ గా అంత స్పిరిచువల్ అవేర్నెస్ లేని వాళ్ళకైతే కొద్దిపాటిగా ఇది ఛాలెంజింగ్ గానే కేతు సంచారం అనేది మనం చెప్పుకోవడానికి కనిపిస్తూ ఉందన్నమాట. సో మీరు కొద్దిగా ఈగోని కాస్త పక్కన పెట్టేస్తే గనక మీకు కెరియర్ లో రికగ్నిషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ అలాగే మీకు వర్క్ లో కూడా మీకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ మీ పై మీ పొటెన్షియల్ పైన నమ్మకంతో మీకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడానికి మంచి ఆపర్చునిటీ అన్నమాట. ఈ లాభస్థానంలో ఉన్న గురు సంచారం కూడా మీకు నెట్వర్క్ సర్కిల్ స్పెసిఫిక్గా ఇక్కడ అంటే ఫారెన్ నుంచి కనెక్ట్ అయ్యే నెట్వర్క్ సోర్సెస్ ఏవైతే ఉంటాయో, ఒకవేళ మీరు మల్టీనేషనల్ కంపెనీస్కి కనుక వర్క్ చేసే వాళ్ళైతే మీకంటూ ఒక మంచి వైడర్ నెట్వర్క్ సర్కిల్ రావడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. మీరు మాట్లాడే ప్రతి మాటకి వాల్యూ అనేది ఉంటుంది. ఇంటెలిజెంట్ నెట్వర్క్ సర్కిల్ మీకు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే జూన్ సెకండ్ వరకు కూడా మీరు మీ సర్కిల్ని ఎక్స్పాండ్ చేసుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే, ఏదన్నా రీసెర్చ్ చేసిన పేపర్స్ మీ కమ్యూనిటీలో మీ సొసైటీలో షేర్ చేయడము, లేకపోతే మీ వర్క్ కొలీగ్స్కి షేర్ చేయడము, దీనివల్ల ఏంటంటే మీరు మీకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ బయటికి రావడానికి కూడా మంచి ఆపర్చునిటీస్ అన్నమాట. గురువు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ట్రాన్సిషన్ అవుతుందో జూన్ రెండో తారీఖు, ఇక్కడ కొద్దిపాటిగా మీకు ఏంటంటే డబ్బు ఖర్చులు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ డబ్బు కూడా ఎక్కడ ఖర్చు ఎక్కువ అవుతుందంటే ఏదన్నా శుభకార్యాలకి సంబంధించి మీరు డబ్బు ఖర్చు చేయడం అనేది కనిపిస్తుంది. అంటే గృహంలో ఏదన్నా పూజలు చేయించుకోవడమో, లేకపోతే గృహంలో కొద్దిపాటిగా చేంజెస్ చేయించుకోవడమో, లేకపోతే పెళ్ళి అవ్వని సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే పెళ్ళిళ్ళు అవ్వడం వల్ల ఆ మ్యారేజ్ కావాల్సిన ఖర్చులు కొద్దిపాటిగా పెరగడము, లేకపోతే తీర్థయాత్రలు ఎక్కువ చేయడము, ఇవన్నీ కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కర్కాటక రాశిలో ఉన్న గురువు అష్టమంలో ఉన్న శని పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి మీ మీకంటూ ఒక స్పిరిచువల్ అవేర్నెస్ అనేది ఎక్కువ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ఈ సంవత్సరం కూడా.
ఎడ్యుకేషన్కి సంబంధించి స్టూడెంట్స్ ఎవరైనా సింహరాశిలో ఉంటే ఇది చాలా మంచి ఆపర్చునిటీ. గురువు పంచమం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీరు చదువుకున్న విషయాలన్నీ కూడా మీరు చాలా బాగా రిటైన్ చేసుకోవడానికి మంచి టైం లాగా చెప్పుకోవడానికి ఉంటుంది. బిజినెస్ విషయంలోకి వస్తే కనుక ఈ బిజినెస్ పార్ట్నర్స్ తోటి మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందువల్ల అంటే సప్తమంలో రాహు సంచారము, అందులో శతభిష నక్షత్రంలోనే సంచారం జరుగుతుంది, తర్వాత ధనిష్టాలోకి వెళ్తుంది కాబట్టి మీ పార్ట్నర్స్ కొద్దిగా మీకంటే ఇంటెలిజెంట్గా, ఇంటలెక్చువల్గా మిమ్మల్ని హ్యాండిల్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. వాళ్ళని అతిగా నమ్మే ప్రయత్నం చేసుకోకండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా క్రిస్టల్ క్లియర్గా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. హెల్త్ విషయము ఈ మెయిన్గా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా హెల్త్ పైన కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందువల్ల అంటే అష్టమ శని సంచారం జరుగుతుంది కాబట్టి మీకు గ్యాస్ట్రిక్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ రావడము, అతిగా ఆలోచించడం వల్ల, ఎందువల్ల అంటే కేతు సంచారం జరుగుతుంది సింహరాశిలోనే కాబట్టి ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మీకు బ్రెయిన్కి సంబంధించి, నరాలకి సంబంధించి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఓర్పుగా పేషెన్స్ తోటి గనక మీరు టైంని కేటాయించుకుని హ్యాండిల్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బంది లేదు. అంటే ఇప్పుడు అనుకున్న పని ఇప్పుడు అయిపోవాలి అని అనుకునే ధోరణి కాకుండా కొద్దిగా పేషెన్స్ని కనుక మీరు అలవర్చుకుంటే ఈ ఎక్కువ డిస్టర్బెన్సెస్ రాకుండా ఉంటుంది. సింహరాశి వాళ్ళు గ్రహణ సమయాల్లో మాత్రం ఖచ్చితంగా రెమెడీ చేసుకోండి. రవికి, చంద్రుడికి, రాహుకేతుకి గ్రహణ శాంతి పూజ చేయించుకోండి. గ్రహణాలు ఏర్పడి వదిలేసిన తర్వాత శనికి అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి మీరు శనికి తైలాభిషేకం ప్రతి శనివారం కూడా చేయించుకున్నా కూడా నష్టమేం లేదు. దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడము, లలిత సాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. లలితమ్మ వారి సాధన మార్గంలో ఉన్నవారు ప్రతిరోజు ఉదయం సాయంకాలము లలిత సహస్రనామ పారాయణం చేసుకున్నా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఈ సంవత్సరం అంతా కూడా.